ప్రతి గుండె పేదవాడి కోసం పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి సిద్ధంగా ఉందని ఎంపీ ఆళ్ల అయోధ్యరామిరెడ్డి అన్నారు. బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ ప్రాంతీయ కార్యాలయంలో ఎమ్మెల్యే ముస్తఫా, ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా ఆధ్వర్యంలో Tdp నుండి వైసీపీలోకి చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా Tdp కి చెందిన అట్లాస్ రహమతుల్లాతో పాటు మరో 50 మంది Tdp జనసేన పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలకి అయోధ్యరామిరెడ్డి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే మద్దాలిగిరి, జియావుర్ రెహమాన్, గులాం రసూల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. Guntur తూర్పు నియోజకవర్గాన్ని నుంచి ముస్తఫా గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే ముస్తఫా గారి ఆధ్వర్యంలో మన మిత్రులందరూ కూడాను మొత్తం పార్టీ అంతా కూడాను వన్ సైడెడ్గా మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ప్రజలందరూ కూడాను ఆ పార్టీని ఓన్ చేసుకోవటమే కాకుండా అన్ని విధాలుగా కూడాను పార్టీకి అండగా ఉండాలి, మేము ఈ టైము జగన్ గారికి అండగా ఉండాలి అనే విధంగా ప్రతి ఒక్క గుండె కూడాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలి. అండ్ ఎస్పెషల్లీ అక్కడి నుంచి పోటీ చేస్తున్న మన అమ్మాయి నూరి ఫాతిమా గారిని గెలిపించుకోవాలి అని చెప్పేసి అందరూ కూడాను ఒకటే తాటి మీద వస్తూ ఉన్నారు. దీనికి మెయిన్గా కారణం ఏంటి అని చెప్పి మనం ఆలోచన చేస్తే, గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పరిపాలనా విధానం, ఆయన ఎక్కడ చూసినా కూడాను ఎస్పెషల్లీ మరీ ముఖ్యంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు అని డైరెక్ట్గా చెప్పడమే కాకుండా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలను కూడాను అందరూ నా పేదలు, వీళ్ళందరికీ కూడాను నేను ఒక మంచి ఫౌండేషన్ ఇవ్వటమే కాకుండా వచ్చే 15 సంవత్సరాల్లో వీళ్ళ పిల్లలందరూ కూడాను ఈ దేశానికి ఒక పెద్ద ఆస్తిగా వచ్చే విధంగా వాళ్ళందరినీ తయారు చేసేటటువంటి ఒక పెద్ద యజ్ఞాన్ని నేను చేపట్టాను. ఈ యజ్ఞంలో మీరందరూ నాకు సాయం చేయాలి అని చెప్పి డైరెక్ట్గా ఆయన చెప్పటం, ఆయన చెప్పిన ప్రతి మాటని కూడాను ప్రజలు నమ్ముతున్నారు ఈరోజు. ఎందుకంటే 5 సంవత్సరాల్లో కరోనా లాంటి ఎన్నో కష్టాలు వచ్చినా కూడా ప్రతి దాన్ని కూడాను దిగమింగుకొని ప్రతి విషయంలో కూడాను చెప్పిన మాటని మేనిఫెస్టో ద్వారా 99% వచ్చే విధంగా, 100కి 99 మార్కులు వచ్చే విధంగా ఆయన పరిపాలన సాగింది. కాబట్టి ఈరోజు అందరూ కూడాను ప్రజలంతా కూడాను ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. జగన్ గారు సీఎం అవ్వాలంటే మనకి ఇక్కడ Guntur లో ఉన్నటువంటి ఈస్ట్ నియోజకవర్గాన్ని నుంచి నూరి ఫాతిమా గారు మంచి మెజారిటీతోటి మనం ఎమ్మెల్యేగా తీసుకురావాలి. సో కాబట్టి అక్కడ ఉన్నటువంటి మన మిత్రులు ప్రజలందరూ కూడాను ఖచ్చితంగా మేము వన్ సైడ్కి వచ్చేస్తున్నాము. ఇంతకుముందు కొన్ని కారణాల వల్ల కానీ కొన్ని ఆలోచన విధానాల వల్ల కానీ ప్రతిపక్షాలు కూడా వాళ్ళ మీద ఒక నమ్మకం మేము పెట్టుకొని పనిచేసాం. కానీ ఈరోజు ఆ నమ్మకాలన్నీ పోయినాయి. 14లో వాళ్ళంతా ఎందుకు కూటమి అయ్యారు? 2014లో 2014 నుంచి 19 మధ్యలో ఆ కూటమి ఎందుకు మళ్ళీ వాళ్ళకు వాళ్ళే కొట్టుకొని బద్దలు చేసుకున్నారు? మళ్ళా 2024కి మళ్ళా ఎందుకు కలిసి వస్తున్నారు అంటే ఇక్కడ ఎక్కడ చూసినా కుట్ర, జగన్ని దింపాలి లేదా ఈ పేద ప్రజలకి ఈ ఎవరికైతే సామాజికంగా రాజకీయంగా అండ కావాలో వాళ్ళందరినీ దించాలి అనేటటువంటి ఒక కుట్రతోటి వీళ్ళంతా వస్తున్నారని ప్రజలందరూ తెలుసుకున్నారు.